ఈరోజు సన్మాన గ్రహీతలు ప్రభుత్వ సలహాదారు మాజీ మంత్రివర్యులు షబీర్ అలీ గారు, అదేవిధంగా కార్యనిర్వహణ అధ్యక్షుడు ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు, అలాగే మాజీ మంత్రివర్యులు మండవ వెంకటేశ్వరరావు గారు, మాజీ ఎమ్మెల్సీలు సోదరుడు నర్సారెడ్డి గారు, అదేవిధంగా ఆకుల లలిత గారు, ఆర్మూర్ బాల్కొండ నియోజకవర్గ శాసనసభ బాధ్యులు వినయ్ గారు, సునీల్ గారు, అదేవిధంగా తాహిర్ బిన్ హుమ్దాన్ గారు, గంగారెడ్డి గారు, అలా కేశవేణి గారు, గడువు గంగాధర్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఇద్దరు సీనియర్ నాయకులకు పార్టీ గౌరవించి పదవులు ఇవ్వడం, అదేవిధంగా నిజామాబాద్ జిల్లా కూడా, నిజామాబాద్ జిల్లా కార్యకర్తల్లో కూడా ఒక మనోస్థైర్యాన్ని నింపడం, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈ పదవులు రావడం వల్ల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో మనోస్థైర్యాన్ని నింపిందని చెప్పక తప్పదు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గత 10 సంవత్సరాలుగా ఇక్కడున్న ప్రతి కార్యకర్త కూడా తన రక్తాన్ని చిందించి, చెమటని చిందించి 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ జెండాను మోసి, అధికార పార్టీ ఎన్ని వేధింపులకు గురి చేసినా, కేసులు పెట్టినా, ఏమి చేసినా ధైర్యంతో భయపడకుండా ముందుకు సాగిన ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న కార్యనిర్వహణ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి పైన, అదేవిధంగా షబ్బీర్ అలీ గారి పైన, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి పైన ఉందని, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత సీనియర్ నాయకుల పైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.